వచ్చినటువంటి
రీజనల్ సినిమాల పరిస్థితి ఎలా మారిందో దర్శకుడు తరుణ్ భాస్కర్ వివరించిన తీరు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఒకప్పుడు రీజనల్ సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకుంటాయా లేదా అని భయం ఉండేదని, కానీ ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి సహజమైన కథలు వెలుగులోకి వస్తున్నాయని ఆయన తెలిపారు. అలాంటి వాస్తవమైన కథతో రాంబాయి ప్రేక్షకులు సినిమా ప్రత్యేకంగా మాటలపై తన అభిప్రాయాన్ని పొంది ఈ రానున్నపై మంచి పేర్కొన్నారు.
I'm getting inspired to write again. మళ్ళీ ఆయన రావడం అన్నది it's such a place. నాకు తెలిసి industry is in a beautiful place and Telugu audience లెక్క ఏ ఆడియన్స్ లేదు వరల్డ్లో. అది ఆ స్టాంప్ ఏ రోజైతే వేణుబాయి నుంచి వచ్చిందో నేను నమ్ముతా. ఎందుకంటే విరాట పర్వం చూసినప్పుడు టిష్యూలు సరిపోలేదు, నేను ఇట్లా ఏడుస్తా ఉన్నా ఇట్లా. సో నాకు తెలిసి తప్పకుండా he'll entertain. And this film is not only about Raju and Rambai, Chaitubhai కూడా మస్తు చేసిండు. It looks so amazing. ఆయన ఇన్విజిబుల్ అనమాట. అండ్ ఆ బెడ్స్ దగ్గర ఒక లైన్ కొడితే ఆయన క్యారెక్టర్ ఏమో. So it will be very interesting to watch. So Akhil, you done a crazy job. You also Rambai's character you played really well అని అనిపిస్తుంది. It feels very real. Hello everyone. మీకు పైసలు ఇచ్చినా అనుకుంటారు అనవసరం.